Hello everyone, ragi soup చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా చేసుకునే విధానం బాగా కుదిరితే కనుక. కానీ అన్నీ ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. వీడియోలోకి చలో, ఎవరైనా చేసుకోవచ్చు. క్యాప్సికము, టమోటా, క్యారెట్, ఉల్లిపాయి, స్వీట్ కార్ను, చిన్నుల్లిపాయి, పచ్చిమిరపకాయ ఇవన్నీ బాగా సన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఉంచుకోవాలి. అన్నీ రెండు రెండు స్పూన్లు తీసుకొని ఒక స్పూన్ తీసుకొని మీరు తినేదాన్ని బట్టి, మీరు ఎంతమంది తాగుతారో దాన్ని బట్టి చేసుకోవాలి. రాగిపిండి నీళ్ళు పోసుకొని కలుపుకొని ఉంచుకోవాలి. స్టీల్ బాండీలో బటర్ వేసుకొని కొంచెం, ఆ తర్వాత చిన్నులపాయలు, పచ్చిమిరపకాయలు, స్వీట్ కార్ను, క్యారెట్, ఉల్లిపాయ, టమోటా, క్యాప్సికము ఇవన్నీ వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కొంచెం లైట్గా మెత్తబడంగానే ఉప్పు వేసుకోవాలి. పూర్తిగా ఉడికించుకోకూడదు ఈ ముక్కలు, లైట్గా ఉడికించుకోవాలి. హాఫ్ బాయిలే చేసుకోవాలి ముక్కలు కూడా. కొంచెం ముక్క మెత్తబడంగానే చాలు. పంచదార వేసుకోవాలి. ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని మన ఎంతమంది తాగుతారో దాన్ని బట్టి చేసుకోవాలి. నేను రెండు కప్పులు నీళ్ళు పోసుకున్నాను. పోసుకొని ఆ నీళ్ళు బాగా ఉడికినాక రాగిపిండి నీళ్ళు పోసుకొని కలుపుకున్నాం కదా, అది వేసుకొని బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఉండలుగా లేకుండా కలుపుకోవాలి దగ్గరుండి. చాలా తొందరగా కూడా అయిపోయిద్ది ఇది. ఉండలుగా లేకుండా బాగా కలుపుకుంటూ ఉండాలి, బాగా కలపాలి. కలిపినాక మీకు కొంచెం చిక్కబడింది అనుకోండి, కొంచెం నీళ్ళు పోసుకోండి మీరు తాగేదాన్ని బట్టి. పలచగా ఉంటేనే బాగుంటుంది. ఇదిగోండి లాస్ట్ని మిరియాల పొడి, జీలకర్ర పొడి వేస్తున్నాను. ఇట్లా బాగా తెక్కట్లాడేటప్పుడు, ఉడికేటప్పుడు జీలకర్ర పొడి, మిరియాల పొడి వేసుకోండి. నా వీడియోస్ కనుక నచ్చితే కనుక లైక్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఒక లైకే కదా మేము అడుగుతుంది. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. Thanks for watching.